అందరికీ నమస్కారం. Welcome to telugu wallet. ఒకే ఒక ప్రమాదం ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేసింది. తమ ఆప్తులను కోల్పోయి ఇరవై కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి అక్కడ. కర్నూలు బస్ ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రయాణికులతో పాటు బైక్ నడిపిన శివశంకర్ మృతి చెందారు. ఇక ప్రమాదంలో మృతి చెందిన పంతొమ్మిది మంది ప్రయాణికుల్లో పద్దెనిమిది మందిని అధికారులు గుర్తించారు. అయితే మృతులలో ఒకరి వివరాలు మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. ఈ అపరిచిత వ్యక్తి ఆచూకీ కోసం అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్రమాదం జరిగిన బస్సులో ముందుగా సీటు రిజర్వ్ చేసుకున్న వ్యక్తి కాకుండా హైదరాబాద్లోని ఆరంగర్ వద్ద ఓ అపరిచిత వ్యక్తి ఎక్కారని అధికారులు గుర్తించారు. అయితే ప్రమాదంలో మరణించిన ఈ వ్యక్తి వివరాలు ఇంకా తెలియలేదు. ఒకవేళ తెలిస్తే సమాచారం అందించమని కింద డిస్క్రిప్షన్లో నేను నెంబర్లను ఇస్తున్నాను, తెలిస్తే మాత్రం వాళ్ళకి సంప్రదించండి. ఇక ఫారెన్సిక్ విశ్లేషణ, విజువల్ రీకన్స్ట్రక్షన్, ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్ల ఆధారంగా బస్సు అనేది అగ్ని ప్రమాదానికి దారితీసిన పరిణామాలను పోలీసులు నిర్ధారిస్తున్నారు. అయితే బస్సు డ్రైవర్ లక్ష్మయ్య నిర్లక్ష్యంగా బస్సును నడుపుతూ ద్విచక్ర వాహనాన్ని వెనుక వైపు నుంచి బలంగా ఢీకొట్టాడు. అయితే ఈ ప్రమాదంలో బైక్ డ్రైవర్ అయిన శివశంకర్ అక్కడికక్కడే చనిపోయాడు. ఇక బస్సు కింద ఇరుక్కుపోయిన ఆ బైకును బస్సును కూడా అలాగే లాక్కెళ్లడంతో మంటలు అంటుకుంటాయి. అంటే ఈ బస్సు కింద ఉన్న ఆ బండి ఏదైతే ఉందో రెండు రాపిడికి గురవ్వడం వల్ల, అలాగే ఆ బైక్లో ఖచ్చితంగా పెట్రోల్ ఉంటుంది. సో ఈ రెండింటి మూలంగా మంటలు అనేవి వచ్చాయి. అండ్ డ్రైవర్కి ఆ విషయం తెలిసినా కూడా ఇలా వెళ్తూ వెళ్తూ అది పక్కకి వెళ్ళిపోతుంది అనుకున్నాడో ఏమో కానీ నిర్లక్ష్యంతో కంటిన్యూ చేశాడు. చివరికి మంటలు వచ్చాయి. ఇక అందులో ఆ బస్సు బ్యాటరీలు, ఫర్నిచర్ వల్ల మంటలు ఇంకా పెద్దగా అయిపోయాయి. ఇక బస్సు పూర్తిగా కాలిపోయేలా చేసింది ఈ పరిస్థితి. ఇక ఈ బస్సు ప్రమాదం అనేది Telangana ఆర్టీఏ అధికారులు అలర్ట్ అయ్యారు. ఇంకా శనివారం ఉదయం నుంచే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై దాడులు నిర్వహించారు. విజయవాడ వైపు నుంచి హైదరాబాద్ వస్తున్న బస్సులను ఆపి క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. ఈ తనిఖీల్లో బస్సుల్లోని ఎన్నో లోపాలు బయటపడ్డాయి. ఎమర్జెన్సీ డోరుకు అడ్డంగా బ్లేడులు, డమ్మీ ఫైర్ సిలిండర్లు, దూర ప్రయాణాలకు సైతం సింగిల్ డ్రైవర్ ఉండడం వంటివి అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో పలు బస్సులను సీజ్ కూడా చేశారు. ఎవరైతే ఈ ప్రైవేట్ ట్రావెల్స్లో ప్రయాణించాలి అనుకుంటున్నారో, సురక్షితంగా ఉంటుందనుకొని బుకింగ్ చేసుకుంటున్న వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. సో ఏదైనా బస్సును ఎంచుకున్నప్పుడు, ఏదైనా బస్సులో మీరు ట్రావెల్ చేయాలి అనుకున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఎక్కడ ఎటువంటి పరిస్థితుల్లో ఏ వాహనం మూలంగానో ఏ మనిషి మూలంగానో మనకి ప్రమాదం అనేది వస్తుందనేది చెప్పలేం. కాబట్టి కాస్త జాగ్రత్తగా మసులుకుంటే మీ ప్రాణానికే ఎటువంటి హాని కలగకుండా ఉంటుంది.